Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 16వ భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ వెళ్ళిపోతున్నారా? మీరు మాత్రమేనా? అవును, నేను మాత్రమే. మరి నేను? హే, చెప్పాను కదా, నిన్నిక్కడికి పని లేక తీసుకొచ్చాను అనుకుంటున్నావా? తీసుకొచ్చారు, చూపించారు, అయిపోయింది కదా, తీసుకెళ్ళిపోండి. కుదరదు. ఎందుకు? నిన్ను పెళ్లి చేసుకుని మీ పిన్ని ఫ్యామిలీ నుంచి శాశ్వతంగా సెపరేట్ చేసింది వీళ్ళకి అప్పగించడానికే. లేదు, నేను ఇక్కడ ఉండను. ఉండాలి సాహి, ఇది నీ ఆస్తి, నీ ఫ్యామిలీ, నీకోసం చూస్తున్నారు వీళ్ళంతా. నాకు ఈ ఆస్తి, ఫ్యామిలీ, వీళ్ళు ఎవరూ వద్దు, మీతో తీసుకుపోండి చాలు. లేదు సాహి, నువ్వు ఇక్కడే ఉండాలి, నీ సేఫ్టీ ముఖ్యం కదా. పోనీ మళ్ళీ ఎప్పుడెప్పుడు వచ్చి తీసుకెళ్తారో చెప్పండి. రాను నేనిక, ఇదే లాస్ట్. అయితే నేను కూడా ఉండను, వచ్చేస్తాను మీ వెనకాలే. పిచ్చి పిచ్చిగా ఉందా? నిన్ను తీసుకొచ్చింది ఇక్కడే ఉంచేయడానికి కానీ మళ్ళీ తీసుకుపోయి నీతో కాపురం చేసి పిల్లల్ని కనడానికి కాదు. ఏంటి అని షాక్తో నీలుక్కుపోయింది సాహి. జై అవును అని తీరిగ్గా నిలబెడితే సాహి మనసు ముక్కలైనట్టు మారింది. సార్, మీరు అబద్ధం చెప్తున్నారు కదా, మీరు నన్ను ప్రేమించారు అంది ఏడుస్తూ. అలా చెప్పానంతే, నిజంగా ప్రేమించలేదు. లేదు, నేను నమ్మను, మీరు నన్ను ప్రేమించారు. లేదని చెప్తున్నానా? విసిగించకు సాహి, నిజంగా నాకు ఈ పెళ్లి రిలేషన్షిప్ మీద నమ్మకమే లేదు. నిన్ను చూసి నేనేం మారిపోలేదు, నీ ప్రేమకి పడిపోలేదు, నాటకం ఆడాను. నాటకమా? అవును. ఎందుకు సార్ నా మనసుతో ఆడుకునే హక్కు ఎవరిచ్చారు మీకు? దానికన్నా నీ ప్రాణాలు కాపాడడం ముఖ్యం. నా ప్రాణాలకి ఏమైంది? పిచ్చిదానా, మీ బాబాయ్ నిన్ను చంపడానికి ప్లాన్ వేశాడే. నీ పేరు మీద మీరావళి సార్ మీద కేసు వేసి ఆస్తి లాక్కున్నాక నిన్ను చంపేసి ఆ ఆస్తి తీసుకోవాలని అనుకుంటున్నాడు. అందుకోసమేనే సరు మల్లిక ఎంత ఆశపడినా నాతో సరుకి కాంట్రాక్ట్ పెళ్లి చేయడానికి ఆలోచించాడు. కానీ నా దగ్గర కూడా డబ్బు దండిగా ఉందిగా, ఏ దారిని వదల్లేదు వెదవ. సార్, మీరు చెప్పేదంతా నాకు అనవసరం, నేను మీతో వచ్చేస్తాను, తీసుకెళ్ళిపోండి, ఇక్కడ ఉండలేను నేను. తీసుకెళ్ళను, ఏం చేస్తావే? మరి ఎందుకు పెళ్లి చేసుకున్నారు నన్ను? ఎందుకు ప్రేమ అని నన్ను మోసం చేసి ఆశలు పెట్టారు అని జై కాలర్ పట్టుకుంది సాహి. ఏంటి ఊరుకుంటున్నావు కదా అని కాలర్ పట్టుకునేదాకా వచ్చావా అని విదిలించాడు జై. నిజం చెప్పండి, మీరు నన్ను ప్రేమించారు కదూ అంది ఇంకా ఆశ వదులుకోలేక. లేదు సాహి, నిజంగా లేదు. మరెందుకు నా మానాన్న నన్ను వదిలేయకుండా పిచ్చి ఆశలు రేపి బ్రతుకు మీద ఆశ పుట్టించారు? ఎందుకు కట్టారు ఈ తాళిని? అంతకన్నా బెటర్ ఆప్షన్ లేక. అంటే అంది సాహి. నాతో పెళ్ళి అంటేనే మీ పిన్ని కన్నింగ్ బ్యాచ్ అంతా కలిసి గిరితో ఉన్నట్టు ఫొటోస్ క్రియేట్ చేసి లేని కడుపుని ఉన్నట్టు చూపించి ఆల్మోస్ట్ ఆ గిరిగాడితో పెళ్లి చేసేదాకా తీసుకొచ్చారు. మరి నీ వెనక కోట్ల ఆస్తి ఉందని తెలిస్తే ఇంకెంత చేస్తారు? వదులుతారా నిన్ను? మరొకరి ఇంటికి పెళ్లి చేసి పంపుతారా?
అంతెందుకు, మీ మాము అయిన మీ మీరావలి సారు మీ పిన్ని ఇంటికొచ్చి నీ మేనమామని నిన్ను బాగా చూసుకుంటాను రా సాహి అంటే వెళ్ళేదానివా నువ్వు? ఇప్పుడు నేను తీసుకొచ్చి ఉండు అంటేనే నాకు వీళ్ళెవరూ వద్దు వెళ్ళిపోతానంటున్నావు. మీ పిన్ని వాళ్ళతో ఉంటే కనీసం నీకు బయటపడే ఛాన్స్ కూడా ఉండేది కాదు సాహి. మీరావలి సార్ బలవంతంగా తీసుకొచ్చినా నువ్వుండవు. తన కూతుర్ని కిడ్నాప్ చేసి తెచ్చాడని మీ బాబాయ్ సార్ మీద లీగల్గా కేసు వేసి మళ్ళీ పట్టుకుపోతారు. ఆస్తి గురించి నీ వరకు రాకుండా తనకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేసి నిన్ను తన గుప్పెట్లో పెట్టుకునేవాడు, లేదంటే చంపేసి ఆస్తి అనుభవించేవాడు. ఇదే మీ బాబాయ్ ప్లాన్. ఈ ఆస్తి సంగతి మీ పిన్నికి సరుకి తెలియదు, లేదంటే వాళ్ళు ఇంకెంత చేసేవాళ్ళు. సో ఆ ఫ్యామిలీ నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేసేది పెళ్ళి మాత్రమే. అందుకే నేను చేసుకున్నాను. ఇక ప్రేమ నటించడం అంటావా? ఫస్ట్ నేను పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు. నేను సరుని కాంట్రాక్ట్ పెళ్లి చేసుకొని తనని గుప్పెట్లో పెట్టుకుంటే మీ బాబాయిని ఆడించొచ్చు. నువ్వు సేఫ్గా ఇక్కడికి వచ్చేసాక సరువుకి విడాకులు ఇవ్వాలని అనుకున్నాను. కానీ వాళ్ళు నీ మీద చాలా పన్నాగాలు పన్నుతున్నారు. అందుకే ఇక నిన్నే చేసుకుంటానని నీకు చెప్పా. వెంటనే చెప్తే నమ్మవని నచ్చావని కలరింగ్ ఇచ్చాను. అప్పటికి నువ్వు ఒప్పుకోలేదు. అందుకే పెళ్లి చేసుకుంటానని ప్రేమిస్తున్నానని నీ మనసులో స్థానం సంపాదించి నీకోసం తప్పిస్తున్నట్టు అబద్ధం చెప్పి నిన్ను నమ్మించి నీ ఇష్టంతో పెళ్లి చేసుకున్నాను. నీ ఇష్టంతో ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు మీ బాబాయ్ లీగల్గా వచ్చి మీరావలి సార్ నిన్ను కిడ్నాప్ చేశారు, మాయమాటలు చెప్పి తీసుకొచ్చారనడానికి ఛాన్స్ లేదు బేబీ. ఎందుకంటే మధ్యలో నేనున్నాను. నా భార్యని తన చుట్టాలింటికి తీసుకొచ్చానని ధైర్యంగా చెప్తాను. గాట్ it అన్నాడు జై. మరి నన్ను ఇక్కడ వదిలేయడం ఎందుకు సార్? మీతో తీసుకెళ్ళిపోండి. మెంటల్ పిల్ల, నీకోసం ఆశపడి చేసుకోలేదే నేను ఈ పెళ్ళి. మీరావలి సార్కి ప్రామిస్ చేశాను నిన్ను సేఫ్గా తీసుకొచ్చి అప్పగిస్తానని. కానీ మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు సార్. ఈ తాళి మీరే కట్టారు. నాన్సెన్స్. పెళ్లి మీద నాకు నమ్మకం లేదు. ఇక తాళి ఒక లెక్కన, విడాకులు తీసుకుందాం. సార్ అంత మాట అనద్దు. మీరు పెళ్ళి ఎందుకోసం చేసుకున్నా మనిద్దరం ఇప్పుడు భార్యాభర్తలం. నాకు కాదు, నా మాట నిలబెట్టుకోవడానికి, నిన్ను మీ బాబాయ్ ఫ్యామిలీ నుంచి కాపాడడానికి నేను వాడుకున్న పథకం మాత్రమే ఈ పెళ్ళి. ఎదవ సెంటిమెంట్లు చూపించి ఇరిటేట్ చేయకు. మీరెలా వాడుకున్నా కూడా పెళ్ళి అయిపోయింది సార్. గాయత్రి మేడంకి తెలిస్తే ఒప్పుకోరు. మా మామ్కి ఏం చెప్పుకోవాలో నాకు తెలుసు. నీ సలహా అవసరం లేదు. మరి మరి నన్ను ముద్దెందుకు అని ఆగిపోయింది తలదించుతూ. జై సాయిని చూసి అది కూడా సీన్ పండడానికి పెట్టుకున్నానులే అని వెటకారంగా చెప్పి, ఇక్కడ అందరూ నిన్ను బాగా చూసుకుంటారు, హ్యాపీగా ఉండి ఇక నుంచి అయినా అని వెళ్ళిపోతాడు జై. సార్ ప్లీజ్ వెళ్ళొద్దు అని సాయి వెనకాల వస్తుంటే బేటీ అని పట్టుకున్నారు మీరావళి. ఆయన చెప్తే జై వింటారని, నా భర్త వెళ్ళిపోతున్నాడు, ఆపండి, నన్ను కూడా తీసుకెళ్ళమని చెప్పండి ప్లీజ్ అంది చేతులు జోడించి.
జై నిన్ను ఇష్టంతో సాది చేసుకోలేదు సాహి అని అంటుంటే వినకుండా బయటికి పరిగెత్తింది సాహి. కానీ జై వెళ్తున్న కార్ కాందాన్ దాటిపోయింది అప్పటికే. సాహి కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. సాహి రోనా మత్ కరో, నాతో రా అని ఫాతిమా తీసుకుని వెళ్ళింది. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక నుంచి ఈ కాందానే నీ ఇల్లు సాహి. లేదు, నాకు పెళ్లి జరిగింది, నా అత్తారిల్లు నా ఇల్లు, ఇది కాదు. మీరెవరో నాకు తెలియదు. జై షాదీ చేసుకున్నది ఇక్కడికి తీసుకొని రావడానికే. భయపడి ఉండను అంటున్నావు, కానీ మా ప్రేమ నిన్ను మారుస్తుంది సాహి, నీకు అలవాటైపోతుంది. లేదు, నాకు భయంగా ఉంది ఇక్కడ. ఎందుకు బేటీ, మేము నిన్ను బాగా చూసుకుంటాం అమ్మీలాగా. నాకు నా భర్త కావాలండి. సాహి, నీకు ఒక విషయం చెప్పాలి. జై సాదీ చేసుకొని నిన్ను తీసుకురావాలి అనుకున్న కంటే ముందు మా బేటా అబ్బాస్తో నీకు సాదీ చేయాలని మీ మాము అనుకున్నారు. ఇప్పుడు జై షాదీ చేసుకున్నా కూడా విడాకులు ఇస్తానంటున్నాడు. నిన్ను ప్రేమించలేదని అంటున్నాడు. ఏం చేయాలో చెప్పు. మీరు నన్ను ఇలా తీసుకురావడం నాకు నచ్చలేదండి. జై సార్ నన్ను వదిలి వెళ్ళడం కూడా నాకు నచ్చలేదు. ఆయనకి ఇష్టం లేకపోయినా నేను ఆయనతోనే ఉంటాను, పంపించేయండి నన్ను అంది ఏడుస్తూ. అమ్మీ అని పిలుస్తూ వచ్చి సాహిని చూశాడు అబ్బాస్. కొత్త పెళ్లి కూతురులా మంచి శారీలో పసుపు తాడు, బ్లాక్ బ్లీడ్స్తో పాపిట్లో సింధూరం పెట్టుకుని, చేతుల నిండా గాజులు వేసుకుని చాలా అందంగా ఉంది సాహి ఏడుస్తున్నా. సాహి అబ్బాస్ అంది ఫాతిమా. అలాగా, హాయ్ సాహి అన్నాడు స్మైలీ ఫేస్తో. ఆన్సర్ ఇవ్వలేదు, తను ఏడుస్తూనే ఉంది. ఏమైంది అని అంటే జై పెళ్లి గురించి చెప్పాడు, తీసుకుని వెళ్ళిపో అంటుందని వాళ్ళు చెప్పింది ఫాతిమా. సాహి, నీకు అక్కడ డేంజర్, అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు అబ్బాస్. జై సారు ఉంటారు నాతో, ప్రమాదమైనా కూడా నేను ఉండలేను ఇక్కడ. ఎందుకు? మీ అమ్మీ రిలేటివ్స్తో ఉండాలని లేదా? జై సార్తో ఉంటే ఉంటాను. వెళ్ళిపోయాడు జై, అందుకే నేను కూడా వెళ్ళిపోతాను. ఏం చేసేది అని ఫాతిమాను చూశాడు. మీరావలి వచ్చి భయంగా ఉందా సాహి అన్నారు. జై తనని అక్కడ వదిలేయడానికి ఆయనే మెయిన్ కారణమని సాహికి కోపం వచ్చింది. మీ వల్లే నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, పంపించేయండి నన్ను అని అరిచింది. సాహి, జై నిన్ను ఇక్కడికి తీసుకురావాలనే పెళ్లి చేసుకున్నాడు తప్ప ఇష్టంతో కాదు బేటీ. కానీ నాకు ఇష్టం జై సార్ అంటే అంది ఏడుస్తూ. ప్రేమించినట్టు నటిస్తానని చెప్పి సాహికి ఆశలు రేపాడు, కానీ అది తన కోసమే అని జైని తప్పుబట్టలేదు మీరావలి. సరే, నీకు నచ్చిందే చేస్తాం, కానీ ఇప్పుడైతే వెళ్ళడం వద్దు. జైని మళ్ళీ పిలిపిస్తాను, అప్పుడు తీసుకెళ్ళమని అడుగు, టీకే. నిజంగా పిలుస్తారా అంది హ్యాపీగా. హా బేటీ, తప్పకుండా పిలుస్తాను. ఇప్పుడు నీకు ఇక్కడ ఉండడానికి అభ్యంతరం లేదుగా? ఇష్టం లేకపోయినా తప్పదని. లేదంకుల్ అంది. అంకుల్ కాదు, మాము అని పిలువు. మీరు నిజంగా మా అమ్మకు అన్నయ్యనా? అవును, నీకు చూపిస్తాను రా అని తనతో గదిలోకి తీసుకెళ్లారు మీరావలి.
రుబీనా చిన్ననాటి ఫోటోలు వాళ్ళు తనని ఎంత గారాబంగా పెంచారో తెలుస్తుంది అందులో. సాహి దగ్గరున్నది ఒక్క ఫోటో మాత్రమే, అమ్మా నాన్నలది. రుబీనా ఒక్కటే ఉన్నవి చూసి ఇవి నేను తీసుకోవచ్చా అని అడిగింది. తీసుకో బేటీ, మీ అమ్మీకి సంబంధించింది ఏదైనా నీకు హక్కు ఉంటుందని తల మీద చేయి పెట్టారు. నవ్వి ఆ ఫోటోలు తీసుకుంది. జైని ప్రేమిస్తున్నావా నువ్వు అని అడిగితే అవును అంది. ఎప్పటినుంచి? ఆయన నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ మా పిన్ని నన్ను ఒక క్యారెక్టర్ లేని అమ్మాయిగా చూపించాలనుకున్నా కూడా పెళ్లి చేసుకుంటాను అన్నారు అప్పటినుంచి. అది నీ మీద ప్రేమ అనుకుని నువ్వు తిరిగి ప్రేమిస్తున్నావు, కానీ నిన్ను ఎలాగైనా వాళ్ళ నుంచి దూరం చేయాలని జై అలా అని ఉంటాడు. ఆ మాటకి నీకు ప్రేమ పుడితే అబద్ధాన్ని చూసి పుట్టింది నీ ప్రేమ. సాయి చాలా డల్ అయిపోయింది నిజమే అని. మీరు జై సార్నే ఎందుకు అడిగారు నన్ను తీసుకురమ్మని అంది అప్పుడే గుర్తుకొచ్చినట్టు. నేను జైకి సీనియర్ ఆఫీసర్ని సాహి, మిలిటరీలో. ఏంటి అని ఆశ్చర్యపోయింది సాహి. ఏమైంది? జై సారు మిలిటరీ ఆఫీసరా? అవును, ఆర్మీ, కానీ ఇప్పుడు కాదు, 2 ఏళ్ల క్రితం. తనకి 20 ఏజ్ ఉన్నప్పుడు వచ్చాడు. అక్కడే పరిచయం. తన తెగింపు, ధైర్యం అన్నీ నాకు చాలా ఇష్టం. చాలా దగ్గరయ్యాడు. నేనంటే ఎంతో గౌరవం, అభిమానం. కానీ వాళ్ళ అమ్మగారికి ఇష్టం లేదు. వాళ్ళ నాన్నగారు లేరు కదా, కొడుకు కూడా దూరం అయిపోతాడేమో అని భయంతో ఆర్మీ అంటే ముందు ఒప్పుకోలేదు. కానీ జై తన ఇష్టాన్ని చంపుకోలేక కొన్నాళ్ళు పనిచేసి వచ్చేస్తానని మాటిచ్చి జాయిన్ అయ్యాడు. 3 ఏళ్ళు దేశానికి సేవ చేసి జాబ్కి రిజైన్ చేసేశాడు. అప్పుడే నేను రిటైర్మెంట్ తీసుకున్నాను. మీ గురించి వెతుకుతూ ఉండగా మీ బాబాయి నా మీద కేసు వేశాడు. నీ ఆస్తి కూడా మేము అనుభవిస్తున్నాము, అది నీకు రావాలని. అప్పుడే తెలిసింది నా చెల్లి తన భర్తతో యాక్సిడెంట్లో చనిపోయిందని. వెంటనే నీకోసం హైదరాబాద్కు వచ్చాను. నువ్వు లేవు ఇంట్లో. అడిగితే కాలేజీకి వెళ్ళావని చెప్పారు. కాలేజా? నేను అసలు చదువుకోలేదు బాబాయ్, వాళ్ళ దగ్గరికి వచ్చాక అంది సాహి. తెలుసు సాహి, అబద్ధం చెప్పారు. తర్వాత తెలిసింది నిన్ను వాళ్ళు మనిషిలా కూడా చూడటం లేదు, ఆస్తి కోసం శ్రీను పన్నాగం పన్నుతున్నాడని చెప్తూ సాహిని చూసి ఆ యాక్సిడెంట్ చేయించింది కూడా శ్రీనునే. సాహి వెన్ను వణికింది ఒక్కసారిగా. బాబాయ్ యాక్సిడెంట్ చేయించి చంపేస్తాడా అమ్మా నాన్నల్ని అంది ఏడుస్తూ. అదృష్టం సాహి, నువ్వైనా క్షేమంగా ఉన్నావు. లీగల్గా వెళ్దామంటే నువ్వు ఖచ్చితంగా వాళ్ళ తరపునే ఉంటావు. శ్రీను నిన్ను సరిగా చూసుకోకపోయినా నీకున్నది వాళ్ళు మాత్రమే. మేము కనీసం తెలియదు కాబట్టి మా దగ్గరికి వస్తావని నమ్మకం లేదు. హైదరాబాద్ వచ్చినప్పుడు నేను జై ఇంట్లోనే ఉన్నాను. తనకి నా సమస్య చెప్పాను. సహాయం చేస్తానని అన్నాడు. మీరు వెళ్తున్న పెళ్ళికి కావాలని వచ్చి నేను చూపించాడు, పెళ్లి చేసుకుంటానని.
అలా మొదటిసారి శ్రీను ఫ్యామిలీ కంట్లో పడ్డాడు. నీకు పరిచయం అయ్యాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ప్లాన్ మారుద్దాం సార్, శ్రీను కూతుర్ని పెళ్లి చేసుకుని వాడిని గ్రిప్లో పెట్టుకుందామన్నాడు. జై మీద నమ్మకంతో సరే నీకు నచ్చింది చెయ్యి అన్నాను. నీకు ఇంత ఆస్తి ఉందని శ్రీనుకు మాత్రమే తెలుసు, అతని భార్యకి తెలీదు. ఆస్తి ఉందని జైని ముందు వెనక చూడకుండా ఒప్పేసుకుంది. కానీ నీ పరిస్థితి ఆ ఇంట్లో మేము అనుకున్న దానికన్నా హీనంగా ఉండి ప్రతిసారి నీకు రక్షణగా ఉండేవాడు. వాళ్ళంతా డబ్బు మనుషులు. డబ్బు కావాలా కూతురా అంటే శ్రీను కూతుర్ని ఎంచుకుంటారని నమ్మకం పోయింది మాకు. మళ్ళీ పాత ప్లాన్కే ఓటు వేసి వాళ్ళ నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయడానికే పెళ్లి జరిపించడం బెస్ట్ అనుకున్నాం. నీ మనసు కష్టపడి ఉండొచ్చు సాయి, కానీ ఇదంతా చేసింది నీ ప్రాణాలు కాపాడ్డానికే. జైని మర్చిపోలేనంతగా ఇష్టపడతావు అనుకోలేదు మేం, క్షమించు అన్నారు మీరావళి. ఏమీ చెప్పలేక పర్వాలేదు మాము అని మాత్రం అంది. వచ్చినప్పటి నుంచి తను ఏమీ తినలేదని ఫాతిమా చెప్పడంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లారు. ఒకేసారి 30 మంది దాకా కలిసి తినేంత ఉంది ఆ డైనింగ్ టేబుల్. నార్త్ సైడ్ చేసే వంటకాలన్నీ సాహి ముందు పరిచేశారు ఫాతిమా. అన్నీ ఒకేసారి చూసి కళ్ళు తిరిగాయి తనకి. పైగా రైస్ కాకుండా అలాంటి ఫుడ్ తనకి సరిగ్గా తినబుద్ధి కాలేదు కూడా. ఒక రోటీ స్వీట్స్ తిని కడుపు నింపుకుంది. తర్వాత రూమ్కి వచ్చేసిన తనని జై ఆలోచనలు చుట్టుముట్టాయి. సాహి దగ్గర నుంచి హైదరాబాద్ రిటర్న్ అయిన జైకి మనసు అసలేమీ బాగోలేదు. మీరు అబద్ధం చెప్తున్నారు, నన్ను నిజంగా ప్రేమించారు నాకు తెలుసు అని ఏడుస్తూ తనతో వాదిస్తున్న సాహి ఫేసే గుర్తొచ్చింది మాటి మాటికి. ఈడియట్, ఏం చేసావే నన్ను, ఎందుకు మర్చిపోలేకున్నాను, ఇచ్చిన మాట తప్పేలా చేస్తున్నావు, I hate you అనుకుంటూ సాహిని పిచ్చిగా తిట్టుకుంటున్నాడు. మరి పెళ్లి చేసుకోవాలనుకోవడం ప్లానే అయినా ఆమె అమాయకత్వానికి పడిపోయింది. గిరితో ఎంగేజ్మెంట్ జరిగాక మండిపోయిన మనసు, తని వదలని సాహి స్పర్శ నిజం కదా, ఆ బాధ బాగా ఉండిపోయింది. అయినా మొండిగా వచ్చేశాడు అదే రోజు హైదరాబాద్కి. ఇంట్లోకి వస్తూనే హాల్లో ఉన్న మనుషుల్ని చూసి కోపం సర్రున లేచింది. జై, ఏంటి నాన్న అప్పుడే వచ్చేసారా అన్నారు గాయత్రి. నాకు ఇంపార్టెంట్ పని పడింది మామ్, వీలేంటి అని శ్రీను మల్లికాని చూసి అడిగాడు. వాళ్ళు సాహిని తీసుకెళ్తామని అడుగుతున్నారు. ఎందుకు అని నేరుగా శ్రీనుని చూస్తూ అడిగాడు. పీటల మీద మా అమ్మాయి పెళ్ళి ఆగిపోయేసరికి చాలా కోపం వచ్చింది అల్లుడు గారు. ఎంతైనా కన్నబిడ్డ సరు, దాని బాధ తట్టుకోలేక ఏదేదో మాట్లాడేశాను. ఎంత కాదనుకున్నా సాహి మా ఇంటి బిడ్డ, ఎలా జరిగినా పెళ్లి జరిగిపోయి మీ ఇంటి కోడలైంది, మార్చలేం. అందుకే మేమే తగ్గాం తనని దూరం చేసుకోలేక. తనకి పిన్ని బాబాయిలమే అయినా పుట్టిల్లంటే మేమే కదా. అమ్మాయిని మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి జరగాల్సిన సాంప్రదాయాలు చూద్దాము అన్నాడు శ్రీను. వావ్, గ్రేట్ రియలైజేషన్ అని నవ్వుతూ సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చున్న జై గాయత్రి గారిని చూశాడు.
నువ్వేమంటావు మామ్? నీ ఇష్టం జై, పెళ్ళైతే అయిపోయింది కానీ వెళ్ళాలని రూల్ లేదు, నీకు వద్దనిపిస్తే వద్దు. అలా అనకండి వదిన, క్షమించండి, తప్పు చేశాను, సరిదిద్దుకునే అవకాశం ఇవ్వండి అని బ్రతిమలాడింది మల్లిక. సాహి సంగతి తర్వాత కానీ మీ రక్తం పంచుకుని పుట్టిన సరు ఎలా ఉంది అని అడిగాడు జై. ఏం చెప్పమంటావు బాబు, దాని పరిస్థితి చూసి కడుపు తరుక్కుపోతుంది నాకు. ఆ తాగుబోతు వెధవని ఎలా వదిలించుకోవాలో, ఎలా బ్రతుకుందో ఏంటో అని మల్లిక ఏడుస్తుంటుంది. చుచ్చో అని జాలిపడ్డాడు జై. శ్రీను ఫేస్ ఇష్టం లేనట్టుంది. మరీ నీ అమాయకమైన కూతుర్ని ఇంటి దగ్గర ఒక్కదాన్నే వదిలేసి వచ్చేసేవే అంటే అత్తా, నీ తాగుబోతుడు తమ్ముడు కొత్త అల్లుడు సరువు కోసం ఇంటి బయట రావణాసురుల్లా ఎదురు చూస్తున్నాడంట కదా. ఏంటి అని షాక్ అయింది మల్లిక. మరి మీరిద్దరూ సాహి కోసం బెంగ పెట్టుకుని ఇక్కడికి పరిగెత్తుకొస్తే మీ చిన్న కూతురు ఇంట్లో ఒక్కటే ఉంటుంది. అలాంటి అవకాశం నీ తమ్ముడు వదులుతాడా అంటావా? అయ్యో, నా బిడ్డ ఇంటి దగ్గర ఒక్కటే ఉంది, ఆ వెధవ ఏం చేస్తాడో. ఏమండి వెళ్దాం పదండి అంది మల్లిక. అలాగే వెళ్దాం అల్లుడు గారు సాహి అన్నాడు శ్రీను. సాహి సంగతి తర్వాత చూసుకోవచ్చు, ముందు వెళ్దాం పదండి అని శ్రీనుని కంగారుగా లాక్కెళ్ళింది మల్లిక. సాహి ఏది జై, నువ్వొక్కడివే వచ్చావు అని అడిగారు గాయత్రి. మళ్ళీ వెళ్తాను కదా మామ్, అందుకే తనని మీరావళి అంకుల్ ఇంట్లో ఉంచాను. కొత్త ప్లేస్ కదా, భయపడుతుందేమో. వాళ్ళు బాగా చూసుకుంటారు మామ్, భయం ఉండదులే అని పైకి వెళ్ళబోతూ ఆగి సాహి ఉన్న గెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. తన కాన్సన్ట్రేషన్ మొత్తం సాహి మీదనే ఉందని షో చేయడానికి ప్రతిసారి సాహిని చూస్తున్నట్టు, కలవాలని ట్రై చేస్తున్నట్టు చేసేవాడు. డోస్ పెంచి కిసెస్ కూడా ఇచ్చాడు. అవే ఇప్పుడు జైని బాగా టార్చర్ చేస్తున్నాయి. సాహిని తలుచుకుంటూ బెడ్ మీద పడుకుని పిల్లోని గట్టిగా ఆక్ చేసుకున్నాడు. సాహిని మెత్తగా తగిలినట్టు అనిపించి దాన్ని వదిలేసి, వద్దురా బాబు, నాకు ఇవన్నీ మర్చిపోవాలి, మాటిచ్చాను, హెల్ప్ చేశాను, బస్ ఇంకా అని రూమ్కి వెళ్ళాడు. అక్కడ కూడా వదలలేదు సాహి పాప. కానీ ఎలా మీరావళి సారికి మాట ఇచ్చింది, ఎలా అయినా సాహిని ఆయనకి అప్పచెప్తానని మాత్రమే, తన మీద నమ్మకంతో పెళ్లి చేసుకుంటానన్నా కూడా ఓకే అన్నారు. అండ్ జైకి తెలుసు సాహిని తన కొడుకు అబ్బాస్కి ఇచ్చి పెళ్లి చేయాలనే ఆలోచనలో మీరావళి ఉన్నారని తెలిసే ఇదంతా జరిగినా కూడా ఆ మాట నచ్చట్లేదు. అలాగని వెళ్ళి అడగలేడు సాహిని తిరిగి నాకు ఇచ్చేయండి అని, చాలా రెస్పెక్ట్ వృత్తిపరంగా. సో సాహిని మర్చిపోవడమే మంచిదని ఫిక్స్ అవ్వడమే కాక తనకి పెళ్లి మీద ఇంట్రెస్ట్ నమ్మకం లేవని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ నిద్రపోయాడు. వర్క్ ఉందని చెప్పి పడుకున్న జైని గాయత్రి గారు షాక్ అయి చూసినా అలసిపోయాడనుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.